ఇంకో పెద్ద పార్టీ కూడా ఢిల్లీ నుంచి నేషనల్ పార్టీ కూడా కబుర్లు ఉన్నాయి. అదే కాదు, ఇంకో నేషనల్ పార్టీ నుంచి కూడా కబుర్లు ఉన్నాయి. ఏదేమైనా నేనేమనుకుంటున్నానంటే, నేనే రాజకీయాల కోసం అధికారం కోసం అర్రులు చాచిన వాడిని అయితే నా 25 సంవత్సరాల్లో 18 సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నాను. ఇప్పుడు నాకేంటి అవసరం? నాకు ధర్మాన ప్రసాద్ అనేవాడు మా జిల్లాకు చెందినటువంటి నాయకుడు, వాళ్ళ సోదరుడు కృష్ణదాసు నా రాజకీయ జీవితం మీద ఎప్పుడూ కత్తి కడతారు, ఎప్పుడు నన్ను దెబ్బతీయాలని చూస్తారు. ఇప్పుడే కాదు, 2007లో కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో నన్ను సస్పెండ్ చేయించారు. అప్పుడు నేను భయపడలేదే. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా ఉన్నాను. అప్పుడు నా వయసు ఎంత, 38 సంవత్సరాలు. రాజీనామా చేసి పడేసాను. పడేసి పాదయాత్ర చేశాను కాన్స్టిట్యున్సీలో 4 మండలాల్లో కూడా. ఏప్రిల్ 24 నుంచి జూన్ 6వ తారీఖు వరకు మండుటెండల్లో 42 రోజులు పాదయాత్ర చేశాను. అప్పుడు నాకు ఎవరున్నారు? అలాగే పవర్ ప్లాంట్ ఉద్యమాలు చేశాను. కాకరపల్లిలో ఈస్ట్ కోస్ట్ థర్మల్ పవర్ ప్లాంట్ని నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తూ పోలీస్ కాల్పులు ముగ్గురు నా అనుచరులు చనిపోతే నన్ను కూడా పోలీస్ కాల్పుల్లో ఫైర్ చేయమని ఆర్డర్స్ ఉండి మళ్ళీ నాకు జైల్లో పెడితే జైలు నుంచి కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తూ పెద్ద ఉద్యమే చేసి థర్మల్ పవర్ ప్లాంట్ తరిమి కొట్టాను. అప్పుడు నేనేం పార్టీ, అప్పుడు ఏ పార్టీలో లేను, ఇండిపెండెంట్గానే చేశాను. ఇన్ని గొప్ప కార్యక్రమాలు, ఈ ఉద్యమాలు, పాదయాత్ర చేసిన నాకు ఇది ఎంత పని? ఇది ఇప్పుడు నాకు ఇది ఎంత పని?
ఎందుకంటే అంత గొప్ప నేతని మీరన్నట్టే ఎందుకు సస్పెండ్ చేసిందంటారు పార్టీ?
వైసీపీవా? ఆ రోజు కాంగ్రెస్ ఎందుకు చేసింది? రాజశేఖర రెడ్డి గారికి నేనంటే చాలా ఇష్టం, నన్ను వదులుకోవడానికి ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు, కానీ సస్పెండ్కి గురయ్యాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేనంటే చాలా ఇష్టం, వారంటే కూడా నాకు చాలా ఇష్టం. నేను ఆయన్ని గౌరవిస్తాను, ఇష్టపడతాను. ఆ రోజు ఈ రోజు ఎప్పుడు నా దైవ సమానుడిగానే నేను భావిస్తాను. ఎందుకు సస్పెండ్ చేశారంటే ఇది మా జిల్లాలో రాజకీయ క్రీనీడ. మొదటి రోజే నేను చెప్పాను ఈ మాట. That so called Dharmana Prasad
అప్పుడు హ్యాండిల్ చేయగల దువ్వాడ ఇప్పుడు ఎందుకు హ్యాండిల్ చేయలేకపోతున్నారు?
దర్జాగా చేస్తాను, చేయడానికే కదా.
మరి సస్పెండ్ అయ్యారంటే కారణం అదేనండి, అదే కదండి.
సస్పెన్షన్ కారణం నాకే తెలీదు, ఇవ్వలా, ఇప్పుడు వరకు రీజన్ చెప్పలా.
షోకాజ్ నోటీస్ ఇవ్వలేదా మీకు? ఇవ్వలేదు.
నా వ్యక్తిగత కారణం అని అనుకుందా?
అలా కాదు, ఇక్కడ ఒక పాయింట్ వినపడుతుందండి. మీ ఇంటి గొడవ పీక్స్లో ఉన్న టైంలోనే ఏమీ అనలేదు, పార్టీ నుంచి సస్పెన్షన్స్ ఏం జరగలేదు, అలాంటి అసలు ఏమీ మాట్లాడను కూడా మాట్లాడలేదు.
లేదు,
పార్టీ క్యాడర్ కూడా కొద్ది గొప్ప మీకు కొన్ని విషయాల్లో సపోర్టివ్గా కూడా ఉంది. కట్ చేస్తే మొత్తం నార్మల్ అయిపోయి సమసిపోయిన తర్వాత మిమ్మల్ని సస్పెండ్ చేసిన పరిస్థితి.
అర్థం లేదు. ఇప్పుడు 2022 నుంచి మా గొడవలు ఉన్నాయి. 24లో టికెట్ ఇచ్చారు కదా, 25లో పెద్ద గొడవలు అయినాయి ఇంటి దగ్గర. అప్పుడు సస్పెండ్ చేస్తుంటే తలకాయ నొప్పి పోయి ఉండేది కదా. అక్కడికి 8 నెలల తర్వాత అంతా సెటిల్ అయిపోయి నేను వ్యాపారాల్లో ఇన్వాల్వ్ అయిపోయి ఒకవైపు పార్టీ కార్యక్రమాలు చేసుకుంటుంటే ఇప్పుడు నన్ను సస్పెండ్ చేయటం కాదు, చేయించటం మా జిల్లాలో ఉండే ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, అప్పలరాజు వీళ్ళు కలిపి చేసినటువంటి ఆడినటువంటి నాటకం
మీరే అంటున్నారు కదండి, జగన్కి నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, ఆయన అంటే నాకు ఇష్టం అంటున్నారు, అతనికి కూడా మీరంటే ఇష్టం అని ఇందాకే చెప్పారు మీరు.
ఉంటాయి. అది చాలాసార్లు ప్రూవ్ అయింది కదా.
అటువంటి వ్యక్తి మీ విషయంలో ఎవరన్నా చెప్తే వింటారంటారా?
వింటారా?
మీరు ఒక గొప్ప నేతగా మీరు అన్నట్టే ఆయనకి ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంది మీ విషయంలో.
ఎలా చేస్తారంటారు?
ఏంటి రాజకీయాల్లో మీకు ఇదివరకు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మనకిష్టమైన మనుషులను ఒక్కొక్కసారి విడిచిపెట్టుకోవాల్సి వస్తుంది, మనకిష్టం లేని వాళ్ళని మన పక్కనే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదే రాజకీయం. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో అపోజిషన్లో ఉంటూ అపోజిషన్లో పార్టీ నడిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో మా జిల్లాకు చెందినటువంటి నాయకులు నన్ను కొట్టాలంటే ఇదే సమయం, శ్రీనివాస్ అనేవాడు పనిచేస్తే, శ్రీనివాస్ అనేవాడు ఈ పార్టీలో ఉంటే మేము ఉండం, మేము పనిచేయలేము అని నాయకుడి ముందు వాళ్ళు ప్రెజర్ పెడుతుంటే ఒకసారి కాదు ప్రతిరోజు కూడా ఆయన ముందు ఈ జోరీగల తలము తిరుగుతూ తిరుగుతూ శ్రీనివాస్ సస్పెండ్ చేయాలి, శ్రీనివాస్ కొంచకూడదంటే ఏం చేస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు? ఆ ప్లేస్లో నేనుంటే ఏం చేస్తాను, మీరుంటే ఏం చేస్తారు? సరేలే శ్రీనివాస్ని తర్వాత చూసుకుందాం, నేనంటే ఇష్టం అభిమానమైన మనిషి ఎక్కడ పోతాడు, కానీ ఈ వీళ్ళ ప్రెజర్ పడలేకపోతున్నానని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎదురుగా అన్నారు. అంత ట్రాన్స్పరెంట్ లీడర్ అంటే ఈ సోకాల్డ్ లీడర్లు మా జిల్లా ముందు నాయకులందరి ముందే అన్నారు, సీను నేను వీళ్ళందరూ సస్పెండ్ చేయమంటున్నారని అన్నారు. ఆయన రహస్యంగా చెప్పలా, వీళ్ళందరూ మీ జిల్లా నాయకులందరూ నిన్ను సస్పెండ్ చేయమంటున్నారు. ఎవడు చెప్తాడు ఇలా? అంత ఓపెన్గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకంతకన్నా ఎవిడెన్స్ కావాలి?
ఎందుకండి అంత వ్యతిరేకత మీ మీద ఎందుకు? రీజన్ ఏంటి? ఏమన్నా నోటీస్ చేశారా మీరు?
నాకు ఇప్పుడు కాదండి, ధర్మానికి నాకు గొడవ గత 20 సంవత్సరాల నుంచి ఉంది.
ఎక్కడొచ్చింది మీ ఇద్దరికి భేదాభిప్రాయం?
అంటే ఆధిపత్య పోరు, కులాలు. ఇప్పుడు ఏంటంటే మా జిల్లాలో కళింగ కులానికి చెందిన వాళ్ళం మేము. జిల్లాలో అత్యున్నత స్థాయి కులం కూడా మాదే, కళింగులే. తర్వాత కాపులు, వెలమలు. వెలమలు థర్డ్, ఫోర్త్ ప్లేస్లో, ఫిఫ్త్ ప్లేస్లో ఉంటారు. ఉండని ఇక్కడ కులాల గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే కుల రాజకీయం జరుగుతుంది కాబట్టి, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా జరుగుతున్నది అదే కాబట్టి కులాలే ప్రాధాన్యత వహిస్తున్నాయి ఇప్పుడు గెలుపుకి, ఓటమికి, కక్ష సాధింపులకి. దీనిలో ఏం జరుగుతుందంటే ధర్మాన ప్రసాద్కి, కృష్ణదాస్కి, ఎర్రన్నాయుడికి, అచ్చెన్నాయుడికి దగ్గర సంబంధాలు. వీళ్ళు వాళ్ళు ఒకటే, వీళ్ళు వాళ్ళు ఒకే కులానికి చెందిన వాళ్ళు, ఒకే కుటుంబాలకు చెందిన వాళ్ళు. వాళ్ళు తెలుగుదేశంలో ఉంటారు, వీళ్ళు కాంగ్రెస్లో ఉంటారు, లేకపోతే వైసీపీలో ఉంటారు. వాళ్ళు గెలవాలి, వీళ్ళు గెలవాలి, అందరూ ఓడిపోవాలి. తెలుగుదేశంలో అధికారంలో ఉండేటప్పుడు మొత్తం ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడే జిల్లాను మొత్తం నడిపించాలి. ఇప్పుడు అదే నడుస్తుంది శ్రీకాకుళంలో, మీరు గమనించండి బాగా. అచ్చెన్నాయుడు దౌర్జన్యమే నడుస్తుంది. అలాగే ధర్మాన ప్రసాద్ గారిని అధికారంలోకి వస్తే, వైసీపీ నుంచి వస్తే వాళ్లే మొత్తం జిల్లా అంతా నడపాలి. ఎవడబ్బగాడు సొత్తిది ప్రశ్నించాడు Duvvada Srinivas. అది వాళ్ళ కక్ష.
ప్రశ్నించాడని ఇక్కడ ఒక చిన్న చిన్న పాయింట్ అండి.
మీరెవర్రా, మీరెవరు జిల్లా, ఒక మాట, మీరెవరు ఈ జిల్లాని శాసించడానికి? ఇక్కడ అత్యధిక శాతం ఉన్నటువంటి కళింగులు, కళింగుల మీద ఆధారపడినటువంటి కులాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అన్ని కులాలకు చెందినటువంటి ఓసీలు మా మీద ఆధారపడి రాజకీయం నడుస్తుంటే జిల్లాని మేము ఆధిపత్యం చేయాల్సింది పోయి మమ్మల్ని మీరెవడు ఆధిపత్యం చేయడానికని ప్రశ్నించిన గొంతుది. మరి వాళ్ళకి కోపం రాదా? మళ్ళీ నన్ను ఎలా తట్టుకుంటారు వాళ్ళు? పైగా మీరు అవగాహన రాజకీయాలు చేస్తున్నారని కూడా అన్నాను. కింజరాపు ఎర్రంనాయుడు, అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు నుంచి ఈ రోజు వరకు కూడా, అలాగే ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, మీరు మీరు మాట్లాడుకుంటున్నారు, మీరు మీరు ఒకటైపోతున్నారు, అందరినీ ఓడించాలని చూస్తున్నారు, అన్ని నియోజకవర్గాల్లో చిచ్చు పెడుతున్నారు. ఇచ్చాపురంలో పెట్టారు, టెక్కల్లో పెట్టారు, ఆమదాల వలసలో పెట్టారు. కాళింగులు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ముగ్గురు నలుగురు లీడర్లను తయారు చేస్తారు. ఈవెన్ సీతారాం మీద కూడా పెట్టారు, కావలసిన చూసుకోండి.